ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి 12వ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
నమస్కారం గురువుగారు, నా పేరు దరహాసిని. నేను అడగబోయే ప్రశ్న, సంస్కృతి అనగా ఏమి? మేము దానితో ఎలా నిమిత్తులం అవ్వాలి, నిష్ణాతులం అవ్వాలి?
కూర్చో. దరహాసిని అంటే
హాస్యం.
దరహాసిని అంటే విచ్చుకుని విచ్చుకోని పెదవులతో చాలా చక్కని చిరునవ్వు ఆభరణముగా కలిగినది. అమ్మవారి చిరునవ్వు ఎంత ప్రసన్నంగా చూడగానే అమ్మ అమ్మ మాకుందని సంతోషం కలుగుతుందో అటువంటి నవ్వు కలిగిన తల్లికి దరహాసిని అని పేరు. నువ్వు ఆ పేరుకి తగిన దానివే. ఏం చదువుకుంటున్నావు?
10th class.
ఏ స్కూల్?
నారాయణ.
సంస్కృతి అనగా ఏమి? మేము దానిలో ఎలా నిష్ణాతులము కాగలము? అది నీ ప్రశ్న. సంస్కృతి అంటే ఒక దేశంలో ఉన్నటువంటి ఆచారం, ఒక దేశంలో ఉన్నటువంటి వ్యవహారం, ఒక దేశంలో ఉన్న అలవాట్లు, ఒక దేశంలో ఉన్న కళ, వీటన్నింటినీ కలిపి సంస్కృతి అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది. భారతదేశం ఉందనుకో, భారతదేశానికి ఒక సంస్కృతి ఉంటుంది. ఏమిటి భారతదేశ సంస్కృతి అంటే? ఈ దేశం యొక్క గొప్పతనం ఏమిటంటే కృతీచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః అంటారు రామాయణంలో. ఎవరైనా మనకి తెలిసి కానీ తెలియక కానీ చిన్న ఉపకారం చేస్తే జ్ఞాపకం పెట్టుకుని, వాళ్ళు మనకి ఒకప్పుడు ఉపకారం చేశారు, మనం వాళ్ళని స్మరించాలి, అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి మనం ఉపకారం చెయ్యాలి. ఈ దేశంలో ఎటువంటి కళలు ఉంటాయో దానిని బట్టి సంస్కృతి తెలుస్తుంది. అందుకే కళా సంస్కృతి అంటారు. నేను ఇప్పుడే చెప్పా, రామాయణం అంతా ధర్మం చెప్తుంది, భారతము ధర్మ సూక్ష్మం చెప్తుంది, భాగవతం భక్తి చెప్తుంది. ఇవన్నీ మనిషి మనిషిగా ఎట్లా బ్రతకాలో నేర్పుతాయి.
10 మందిని సంతోషపెట్టి తాను బ్రతకడం నేర్పుతాయి. రామాయణ భారత భాగవతాలు బాగా పిండేస్తే ఈ దేశ సంస్కృతిలో నీకు ఒక విషయం బాగా అర్థమవుతుంది. ఏమిటి అర్థమవుతుందంటే, నువ్వు ఎక్కడికి పారిపో, ఎక్కడికి వెళ్ళిపో, నీకు సమాజంలో 3 రకాల వ్యక్తులు కనపడతారు. ఒకటి, నీకన్నా తక్కువ వాళ్ళు కనపడతారు, నీ అంత గొప్పవాళ్ళు కారు వాళ్ళు కనపడతారు. నీతో సమానమైన వాళ్ళు కనపడతారు, నీకన్నా అధికులు కనపడతారు. ఈ ముగ్గురితో నువ్వు ఎలా ప్రవర్తిస్తావన్నది దానిని బట్టి ఆ దేశపు సంస్కృతి నిర్ణయింపబడుతుంది. ఈ దేశంలో నాకన్నా తక్కువ వాళ్ళు కనపడ్డారనుకో, నా అంత బాగా చదువుకోని వాళ్ళు కనపడ్డారనుకో, నేను భగవంతుడికి పూజ చేసేటప్పుడు మొదటి నమస్కారం దేనికి చేయాలంటే, వారు కూడా వృద్ధిలోకి రావాలి, వారు కూడా నాతో సమానులు కావాలి. వారెప్పుడూ నాతో సమానులు కారు, నా అంత బాగా చదువుకోలేదని వారు చిన్నపుచ్చుకోవలసిన అవసరం కలగకూడదు. వారు కూడా నా స్థానాన్ని, నా స్థాయిని వాళ్ళు పొందాలని నేను నమస్కారం చెయ్యాలి. అది ఉదార బుద్ధి. నాతో సమానమైన వాళ్ళు కనపడ్డారనుకో, నేను ఇవాళ ఈ స్థానాన్ని పొందడానికి ఎంత కష్టపడితే ఒక గొప్ప లాయర్ని అయ్యాను, ఎంత కష్టపడితే ఒక డాక్టర్ని అయ్యాను, ఎంత కష్టపడితే ఒక ఇంజనీర్ని అయ్యాను, వాళ్ళు కూడా అంత కష్టపడి ఈ స్థితికి వచ్చారు. కాబట్టి వాళ్ళ విషయంలో నేను ఆదర బుద్ధితో ఉండాలి. నాకన్నా గొప్పవాళ్ళు కనపడ్డారనుకో, ఎంత బాగా చదువుకుంటే, ఎంత క్రమశిక్షణతో ఉంటే వీళ్ళు ఇంత స్థితికి వచ్చారో. మా ఊళ్ళో డాక్టర్ ఐవీరావు గారని ఉన్నారు. ఇప్పుడు ఆయనకి దగ్గర దగ్గరగా 70 ఏళ్ల వయస్సు దాటిపోయింది. నాకు ఆయనతో ఒక 25 సంవత్సరాలుగా అనుబంధం. 25 సంవత్సరాలుగా నాకున్నటువంటి సహవాసంలో, నాకున్న స్నేహంలో ఆయన 4 గంటల 1 నిమిషాలకి లేవడం నేను ఎప్పుడూ చూడలేదు. ఆయన 4 గంటల కంటే 4 గంటలకి లేస్తారు. ఇంతసేపు పూజ చేస్తారు. ఆయన హాస్పిటల్కి వస్తే ఆయన అపాయింట్మెంట్ కోసం కొన్ని వందల మంది బారులు తీరుతారు. ఒక రోజు 50 మందికి అపాయింట్మెంట్ ఇస్తే తెల్లవారుజామున 6 గంటలకి ప్రారంభమవుతుంది. టెస్టులు రాసి టెస్ట్ రిపోర్ట్స్ వస్తే మళ్ళీ చూడడానికి టిఫిన్ ఇంతసేపు తిని మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ చూస్తారు. రాత్రి 10 వరకు చూసి పెంపుడు కుక్కని పట్టుకుని ఎవ్వరు ఉండరు కాబట్టి ఎవరికీ ప్రమాదం జరగదని ఖాళీ స్థలంలో కాసేపు కుక్కని తిప్పి వెళ్ళి పడుకోబోయే ముందు అమ్మగారి దగ్గరికి వెళ్ళి 10 నిమిషాలు తల్లితో మాట్లాడి నిద్రపోతారు. అంత పంక్చువాలిటీ, అంత ఎక్సలెంట్ డయాగ్నసిస్.
ఆశ్చర్యపోయే విషయం ఒకటి చెప్తాను నీకు. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఆయనకి పెద్ద పెద్ద పదవులు ఇచ్చి జీతం ఇచ్చి రమ్మన్నాయి. ఆయన వాళ్ళ నాన్నగారి ఫోటో కింద ఒక కొయ్య కుర్చీ వేసుకుని పేద రోగులకు వైద్యం చేస్తారు, 10-15 మందికి. అంత విలువలకు కట్టుబడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని చూస్తే అసూయపడకూడదు. ఎంత క్రమశిక్షణ! నాతో పరిచయం ఉన్న 25 ఏళ్లలో 4 గంటల 1 నిమిషానికి లేవడం నేను చూడలేదు. ఆయన ప్రిస్క్రిప్షన్ రాస్తే ముత్యాలు పొదిగినట్టుంటుంది, అంత అందంగా వ్రాస్తారు. అసలు కాగితం నిష్కారణంగా ఇంత కూడా వృధా చేయరు. వ్రాస్తే అంత క్రమశిక్షణ, నడిస్తే అంత క్రమశిక్షణ, మాట్లాడితే అంత క్రమశిక్షణ, దేనికి ఎంత సమయమో అంత సమయం. తల్లి దగ్గర నుంచి అందరినీ పలకరిస్తారు. ఆదివారం వస్తే ఒక గంట గంటన్నర సేపు తోబుట్టువులందరికీ ఫోన్ చేసి మాట్లాడతారు. What an excellent life it is. అటువంటి మహాత్ములు కనపడినప్పుడు వీళ్ళు ఎంత క్రమశిక్షణతో ఉంటే ఇంత కీర్తి ప్రతిష్టలు పొందారు, ఇదేం చిన్న విషయమా అని వాళ్ళ ఎందు గౌరవభావం పొంది ఉండాలి. ఇలా పొంది ఉండగలిగితే, వ్యతిరేకంగా నాకన్నా తక్కువ వాళ్ళు కనపడితే ఈసడించడం, నాతో సమానులు కనపడితే ఉదాసీన భావం, నాకన్నా గొప్పవాళ్ళు కనపడితే అసూయ పొందితే అది సంస్కృతి కాదు. ఒక దేశంలో పెద్దలైన వాళ్ళు ఎట్లా బ్రతికారు? రాముడు గురువుల దగ్గరికి వెడితే చేతులు కట్టుకుని ఇమౌస్మ మునిషార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ జ్యేష్ఠం వై శాసనం కరవామ కిం అంటాడు. గురువుగారు మీరు నన్ను ఎప్పుడూ రామా ఇది చేస్తావా అని అడగకూడదు. ఒరే రామా ఇది చెయ్యి అనాలి, మీరు నన్ను ఆజ్ఞాపించాలంటాడు. అంతటి రాముడు. సంస్కృతి ఈ దేశం యొక్క వైభవం ఇంత గొప్పది. ఈ దేశంలో ఇది జీవనాడి, ఇక్కడ ఇట్లా బ్రతుకుతారు. ఈ సంస్కృతిని పెంచడానికి ఇన్ని కావ్యాలు వచ్చాయి, ఇన్ని పురాణాలు వచ్చాయి, ఇంత గొప్ప శిల్పం వచ్చింది, ఇంత గొప్ప చిత్రలేఖనం వచ్చింది, ఇటువంటి నృత్యాలు వచ్చాయి, ఇటువంటి సంగీతం వచ్చింది, ఇటువంటి ప్రక్కవాద్యాలు వచ్చాయి. అది తెలుసుకుని ప్రవర్తించాలి. అందుకే చూడు, భారతీయ సంగీత పరికరముల మీద మనసుకు ఉద్వేగం కలిగేవి పలకవు. మృదంగవాద్యం ఉంటుంది, మనసుకి ఉల్లాసం కలుగుతుంది. వేణువు ఉల్లాసం, వీణ ఉల్లాసం, వైలిన్ ఉల్లాసం. అంతేకాని పిడుగులు, ఉరుములు, మెరుపులు పాశ్చాత్య సంగీత పరికరాల మీద పలుకుతాయి తప్ప భారతీయ సంగీత పరికరాల మీద పలకవు. అంటే మనసుకి శాంతినిచ్చేవే ఇక్కడ మ్రోగిస్తారు. నువ్వు మాట మాట్లాడితే ఇతరులకు శాంతి కలగాలి, నువ్వు పాట పాడితే ఇతరులకు శాంతి కలగాలి, నువ్వు నృత్యం చేస్తే ఇతరులకు శాంతి కలగాలి. నువ్వు విమర్శించినా కూడా అవతల వారికి మేలు జరిగి వాళ్ళు తమ దోషం తెలుసుకోవడానికి వీలుగా అనునయంగా మంచి మాటలతో చెప్పాలి. అంతేకాని ప్రతి దానికి విచ్చలవిడితనంతో ప్రవర్తించి పాట పాడితే దేనికి పాడుతున్నావు అన్న దానితో సందర్భం లేకుండా, పాటలో ఒక మంచి సందేశం లేకుండా, అవతల వాళ్ళకి మంచి శాంతి కలగకుండా ఉద్వేగం కలిగేటట్టుగా పాట ఉండకూడదు. ఏది చేసినా శాంతి శాంతి శాంతి. అందుకే నువ్వు పూజ చేయి, హోమం చేయి, యజ్ఞం చేయి, ఏది చేయి, చివర ఏమంటాం? ఓం శాంతి శాంతి శాంతి. నేను ప్రశాంతంగా ఉండాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. నేను మాట్లాడి వెళ్ళిపోతే మీ అందరికీ శాంతి కలగాలి, నా వలన మీకు ఉద్వేగం కలగకూడదు. మీకు ఏదో ఒక మంచి మాట వినపడే కలిగితే నా జీవితానికి సార్థక్యం. అట్లా కాకుండా విమర్శించడం, అవతల వారిని చిన్నబుచ్చడం నేను చేయకూడదు. అట్లా చేస్తే నేను చిన్నబుచ్చుకుని ఈశ్వరుడికి క్షమాపణ చెప్పుకోవాలి. అట్లా శాంతిగా బ్రతికేటట్టుగా చెయ్యడం ఈ దేశం యొక్క సంస్కృతి. దానికి విరుద్ధంగా నేను ప్రవర్తించను. నేను మాట్లాడితే ఇతరుల శాంతి కొరకు, పాట పాడితే ఇతరుల శాంతి కొరకు, నృత్యం చేస్తే ఇతరుల శాంతి కొరకు, శిల్పాన్ని చెక్కితే ఇతరుల శాంతి కొరకు, కవిత్వం వ్రాస్తే ఇతరుల శాంతి కొరకు. అశాంతి కల్పించే పనులు నేను చెయ్యను. అదే సంస్కృతి. అప్పుడు సంస్కృతి చిన్నతనం నుంచి అలవాటు చేసుకోవాలి. ఆ సంస్కృతి ఎంత అలవాటు పడితే నువ్వే ఉద్యోగం చేసావన్నదంత సంబంధం లేదు, నువ్వంత కీర్తింపబడతావు. మా జిల్లాలో ఒకప్పుడు అవిభక్త జిల్లా కాకినాడ, కలెక్టర్ గారి దగ్గర ఒక డఫేదారు ఉండేవాడు. ఆయన ఇంచుమించు ఒక 10-11 మంది కలెక్టర్ల దగ్గర పనిచేశాడు. ఆయన మధ్యాహ్నం భోజనం వేళైతే కలెక్టర్ గారు ఆలస్యం చేస్తే వెళ్ళి ఆయన్ని పట్టుకుని తినేసేవాడు. భోజనం చేయండి, 1:30 అయిపోయింది, 2 అయిపోయింది, ఆరోగ్యం పాడవదా, భోజనం చేయండి అని. ఎంత విసుక్కున్నా కూడా కలెక్టర్ గారు భోజనం చేసే వరకు ఊరుకునేవాడు కాదు, ఫలహారం చేసే వరకు ఊరుకునేవాడు కాదు. ఆయన రిటైర్ అయినప్పుడు ఆయన పనిచేసిన కలెక్టర్లు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు. 12-13 మంది కలెక్టర్లు ఒక కలెక్టర్ డఫేదార్ రిటైర్మెంట్కి వచ్చి అతని గురించి అంత గొప్పగా మాట్లాడి ప్రభుత్వ వాహనంలో 13 మంది కలెక్టర్లు అతని ఇంటికి దగ్గర పెట్టారు. Senior IAS officers. ఏ పదవిలో ఉన్నావన్నది కాదు, ఎంత గొప్పగా పనిచేశావు, ఇతరుల వృద్ధి కోసం ఎంత తాపత్రయపడ్డావు జీవితంలో. దీపానికి అంత విలువెందుకు? తాను కాలిపోతున్న 10 మందికి వెలుగునిచ్చింది కాబట్టి. అట్లా బ్రతకడం ఈ దేశం యొక్క సంస్కృతి, ఇతర సంస్కృతి. అది అలవాటు చేసుకోండి. ఏది చదువుకున్నా దానికి పనికి రావాలి. ఏమ్మా?